మామూలు ప్రతి సంవత్సరము ఏప్రిల్ పద్నాలుగో తేదీన ఫస్ట్ గ్రామ సభ కింద మామూలుగా అంబేద్కర్ జయంతి రోజున ఆరు ఆయన యొక్క రాజ్యాంగ స్ఫూర్తిని చేసుకుంటూ ఆయన కల్పించినటువంటి ఈ అవకాశాలని, అంటే ఈ ఈ గ్రామ వ్యవస్థ కానీ, ఈ మండల వ్యవస్థ కానీ, జిల్లా వ్యవస్థ కానీ, ఒక నియమ నిబంధనలు అనేది, ఒక విలేజ్లో ఎవరు ఉండాలి సిబ్బంది అనేది, ఎంత టీంకి సంబంధించి మొత్తము ఒక రాజ్యాంగంలో నిర్దిష్టమైన నియమాలు నియమించి దానికి అనుగుణంగా ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. ఆయన గుర్తుగా ఫస్ట్ గ్రామ సభ అనేది ఆయన గుర్తుగానే జరుపుకోవాలనేది ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి, చాలా చాలా మందికి అంటే ఒక అణగారిన వర్గాలకి మించి ప్రతి ఒక్కరూ ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి ఆయన ఆ టైంలోనే ఆలోచించి ఇంత విధిగా రాశాడు.
ఓటీపీ
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర మనం డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం జరుపుకున్నా కానీ ఆయన యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి మనం ఇప్పుడు వరకు జరుగుతున్న చట్టాలు, చట్టసభలు కానీ, ఒక దేశానికి పిఎం ఉండాలనేది, రాష్ట్రపతి ఉండాలనేది, ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక ప్రతి ఒక్క సిబ్బంది కానీ, ప్రజాప్రతినిధులు కానీ ఒక రాజ్యాంగానికి అనుగుణంగానే
మళ్ళీ చెప్పు.
మంచిది.
వాళ్ళు ఎవరి ఎవరి పక్కన ఎవరు ఉండాలి, అంటే ఎవరి తాటిపైన ఎవరు ఉండాలి, వాళ్ళ యొక్క ఎవరు పనులు ఎవరు అనేది అవన్నీ ఒక రాజ్యాంగ నిర్మాత గారే ఇంత పకడ్బందీగా రాసి ఇంతమంది మనం కూర్చోవడానికి కారణం కూడా ఆయన గారే.
అలాగా. ఎటు వచ్చారే?
అలాంటి ఒక వ్యక్తిని మనం స్మరించుకోవడంలో ఎవరు కూడా అదే స్మరించుకుంటూ ఆయన యొక్క స్ఫూర్తితో ఇంకా చాలామంది మన చుట్టుపక్కల వాళ్ళకి కూడా అదే విధంగా హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీకి సంబంధించి అయితే మనం సచివాలయ వ్యవస్థలో.